DTV news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడను మున్సిపాలిటీగానే కొనసాగించాలి. తుక్కుగూడను జీహెచ్ఎంసీలో కలిపితే పోరాటం చేస్తాము. తుక్కుగూడ మున్సిపాలిటీగానే కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తుళ్లి వీరేందర్ గౌడ్, మహేశ్వరం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ శ్రీరాములు యాదవ్ డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో కలిపే నిర్ణయాన్ని ఖండించారు. జీహెచ్ఎంసీలో కలిపితే పోరాటం చేస్తామన్నారు. ఇప్పటికే మున్సిపాలిటీలలో నిధులు లేక అభివృద్ధి జరగడం లేదన్నారు. తుక్కుగూడ మున్సిపాలిటీలో ప్రజలు కట్టిన ట్యాక్సుల వలననే అభివృద్ధి చేస్తున్నామన్నారు. తుక్కుగూడను కొంతమంది నాయకులు కావాలనే రాజేంద్రనగర్లో కలిపేలా కుట్రలు చేస్తున్నారన్నారు. తుక్కుగూడను మున్సిపాలిటీగానే కొనసాగించాలని, లేని పక్షంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిరసన చేపడతామన్నారు. కార్యక్రమంలో municipality chairman Madhumohan, councillor Yadagiri Reddy, Japala Sudhakar, Baki Vilas, Shivakumar, B J P నాయకులు రాజమోని రాజు, శివయ్య, దేవేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శివార్లో ఉన్నటువంటి జిహెచ్ఎంసీ శివార్లో ఉన్నటువంటి మున్సిపాలిటీలను తీసుకొని జిహెచ్ఎంసీలో కలపాలని చెప్పి ఒక ఆలోచన ప్రభుత్వానికి వచ్చిందని చెప్పి తెలిసింది. దానికి సంబంధించి గ్రౌండ్ వర్క్ ఆల్రెడీ ప్రిపేర్ చేసి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి కమిషనర్ల డీటెయిల్స్ తీసుకుంటున్నారనేది ఓ సమాచారం రావడం జరిగింది. మేము భారతీయ జనతా పార్టీ తరఫు నుండి తరఫు నుండి మేమందరం కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మీకు ఈ మున్సిపాలిటీలు గతంలో ఉన్నటువంటి TRS బీఆర్ఎస్ ప్రభుత్వము గతంలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడము మీతో చేతగాలేదు. రాష్ట్ర బడ్జెట్ని మీరు మున్సిపాలిటీలకు ఇవ్వదలుచు ఇవ్వలేకపోయారు. ఈ ప్రాంతం ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఈ తుక్కుగూడ మున్సిపాలిటీ కానివ్వండి, ఈ మున్సిపాలిటీలు అభివృద్ధి జరిగినాయంటే ఆ మున్సిపాలిటీల్లో సంపాదించినటువంటి ట్యాక్స్ బడ్జెట్లను వచ్చేటువంటి డబ్బులతోనే ఆ మున్సిపాలిటీలు అభివృద్ధి జరిగాయి. ఈ మాత్రమన్నా జరిగినాయి. ఈ రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ మున్సిపాలిటీలో ఉన్నటువంటి పాపులేషను, ఆ మున్సిపాలిటీలో ఉన్నటువంటి రెసిడెంట్స్, వాళ్ళు ఉన్నటువంటి కమర్షియల్ షాప్స్, వీళ్ళందరూ కడుతున్నటువంటి ట్యాక్సులతోని ఈ మున్సిపాలిటీ కాస్తో కూస్తో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కింద కింద పడి మీద పడి మాల ఈ మా ఇక్కడ భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్ లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు కొట్లాడి ఆ మున్సిపాలిటీని కొద్ది కొద్దిగా డెవలప్ చేసుకోగలిగారు. రేపొద్దున మీరు దీన్ని తీసుకుపోయి జిహెచ్ఎంసీలో కలిపితే మీరు ఇక్కడ జనరేట్ చేస్తున్నటువంటి ట్యాక్సులను కూడా మీరు తీసుకుపోయి మళ్ళీ హైదరాబాద్ నడుబొట్టులో ఉన్నటువంటి బార్కాస్లను, చంద్రాయన్ గుట్టాలకు అక్కడికి తీసుకుపోయి వాళ్ళ కరెంటు బిల్లులు, వాళ్ళ నీళ్ళ బిల్లులు వాళ్ళు అది కట్టుకుంటా ఇక్కడ ఉన్న వాళ్ళని అన్యాయం చేసే ఒకటి దురాలోచన, దుర్బుద్ధి మీకు ఉన్నట్టు కనిపిస్తుంది. దాంతోపాటుగా దీని వెనకాల ఒక చాలా పెద్ద ప్లానింగ్ ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో మేము ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం పోరాటం చేసినప్పుడు ఇది జిహెచ్ఎంసీ బయట ఉన్న దాంట్లో జిహెచ్ఎంసీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఎట్లిస్తారు మీరు ఇల్లులో అని చెప్పి మేము ప్రశ్నిస్తే, మీరు ఇప్పుడు ఇదే మున్సిపాలిటీ జిహెచ్ఎంసీలో కలిపి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి జిహెచ్ఎంసీలో ఎక్కడని ఇవ్వచ్చు అనే ప్రకారంగా మీరు ఒక ప్రణాళిక వేస్తున్నట్టు మాకు కనిపిస్తూ ఉంది. ఎట్టి పరిస్థితులలో దీన్ని మేము విభేదిస్తూ ఉన్నాం, దీన్ని కానివ్వమని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. దాంతోపాటుగా ముఖ్యంగా మహేశ్వరం నియోజకవర్గంలో సబితా ఇంద్రారెడ్డి గారు వారిక్కడ గత రెండు సంవత్సరాల నుంచి ప్రతి ఊరు ప్రతి గ్రామం తిరుక్కుంటా మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి ఉన్నలేని శిలాఫలకాలన్నీ తెరుచుకొని అక్కడ అమ్మవారి గుడి దగ్గర కానివ్వండి, దేవుని గుట్టలో కానివ్వండి, లేకుంటే మన శివుని గుడిలో కానివ్వండి, ప్రతి దగ్గర కోటి రూపాయలు కోటి రూపాయలు కోటి రూపాయలు అని చెప్పి శిలాఫలకాలు వేసి ఇక్కడ రోడ్లు వేస్తామని చెప్పి ఆడ శిలాఫలకాలు వేసి ఇక్కడ భూములు ఇస్తామని చెప్పి ఆ ఎలక్షన్స్ ముందు అందెల శ్రీరాములు యాదవ్ గారు ఇక్కడ క్యాండిడేట్గా ఉంటే ఆయనను ఓడగొట్టడానికి ఎలక్షన్స్ ముందు పోయి అందరికీ ఒక బూటక కాగితాన్ని పంచి మేము మీకు ప్లాట్లు ఇస్తామని చెప్పి అందరికీ ఆశ పెట్టినటువంటి వాళ్ళు ఈరోజు ఎక్కడ పోయినరు, ఏం చేస్తున్నారు అని చెప్పి ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి మీ ద్వారా వాళ్ళందరికీ గుర్తు చేస్తా ఉన్నాను.